వినాయక చవితి వేడుకలు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరిగాయి. వీధి వీధుల్లోని మండపాలలో ganapayya కొలువుదీరి భక్తులతో పూజలను అందుకుంటున్నాడు. వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మట్టి వినాయకుణ్ణి 54 లక్షల కరెన్సీ నోట్లతో అలంకరించారు. ఇలా గణపయ్యను అలంకరించేందుకు గత కొన్ని నెలలుగా కొత్త నోట్లను వివిధ బ్యాంకుల నుంచి సేకరించినట్లు శక్తి వినాయక మండలి సభ్యులు తెలిపారు. తళతళా మెరుస్తూ కళకళలాడే నోట్లతో సరికొత్త శోభను సంతరించుకున్న వినాయకుడి రూపం భక్తులను ఆకట్టుకుంటోంది. స్థానిక కోర్ట్ రోడ్ ప్రాంతంలో శక్తి యువక మండలి సభ్యులు ఈ కరెన్సీ వినాయకుణ్ణి ఏర్పాటు చేశారు. గత కొన్నేళ్లుగా వీరు ప్రతి ఏటా పూజకు అవసరమయ్యే సామాగ్రితోనే ఒక్కో సంవత్సరం ఒక్కో వెరైటీ రూపంలో వినాయకుడి విగ్రహం తయారు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ విగ్రహం పట్టణంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ విగ్రహం తయారీకి 54 లక్షలు ఖర్చయిందన్నారు. ఈ విగ్రహాన్ని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో తరలివస్తున్నారని వినాయక మండలి నిర్వాహకులు తెలిపారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని కోర్ట్ రోడ్లో శ్రీ శక్తి వినాయక మండలి వారు 54 లక్షల కరెన్సీ నోట్లతో గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వేలాది మందిగా భక్తులు చూసి తరిస్తున్నారు. 25 రోజుల పాటు 500, 200, 50, 20, 10 రూపాయల కరెన్సీ నోట్లతో పాటు 2, 1 రూపాయి నాణేలతో గణనాథుణ్ణి తయారు చేశారు. ఈ ధనలక్ష్మి గణపతి రూపం చూపరులను అమితంగా ఆకర్షిస్తోంది.
శక్తి వినాయక మండలి, ఎమ్మిగనూరు, కోర్టు రోడ్, రుద్రగౌడ్ ఇంటి పక్కన. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము విగ్రహ ప్రతిష్ఠ చేసినాము. గత 23 సంవత్సరాల నుండి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాము. ఎప్పుడు ఎప్పుడు ప్రత్యేక చేయాలనుకున్నాము, కానీ ఈసారి శక్తి వినాయకుని ఆశీర్వాదంతో కొత్త నోట్లతో చేయాలని ఒక ఆలోచన పుట్టినందుకు చాలా ఆనందపడినాం మేము. ఆ నోట్లు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరూ కాదనుకున్నట్లు ఇచ్చినారు మా మిత్రులే. వాళ్ళందరికీ మా శక్తి వినాయక మండలి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ నోట్లు తేవడానికి రాయచూరు, ఆదోని, కర్నూలు, డోను అక్కడికి వెళ్ళి బ్యాంకు వాళ్ళు మాకు చాలా సహాయం చేసినారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదములు. ఇక్కడ అలాగే మా గౌరవ అధ్యక్షులు రుద్రగౌడ్ గారు, అధ్యక్షులు శక్తి ఆఫ్కో శ్రీధర్ గారు, వాళ్ళకి మాకు ప్రత్యేక ధన్యవాదాలు. పోలీసు వాళ్ళు కూడా మాకు చాలా సహకరించినారు. వాళ్ళే వచ్చి దగ్గరుండి మీకు ఏ సహాయం కావాలన్నా ఏ అవసరం ఉన్నా మాకు ఫోన్ చేయండి అని చెప్పినారు. సిఐ గారు ప్రత్యేకంగా పిలిపించి ఇలాంటివి చేస్తున్నందుకు చాలా ఆనందపడినాము. కానీ చాలా భద్రతతో కూడుకున్నది కాబట్టి ఇంకోసారి చేసేటప్పుడు కొంచెం ఆలోచన చేసి చేయండి అని చెప్పినాడు. ఆయన చెప్పింది 100% కరెక్టే. ఆయన కూడా సొంతంగా ఆయన నంబర్ మాకు ఇచ్చి మీకు ఎటువంటి అవసరం అయితే కూడా మాకు ఫోన్ చేయండి, మీకు ఏం అవసరం వచ్చినా చేస్తామని చెప్పినాడు. మాకు అది చాలా ఆనందమైంది. పోలీసు వారికి కూడా శక్తి వినాయక మండలి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.